గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ నేనైతే దోశ వేసానండి. దోశ అంటే మామూలు దోశ కాదు, మామూలుగా పసుపు ఉల్లిపాయలు అవన్నీ కలిపి వేస్తారు కదా, బొబ్బట్ట అది పులిబంగారం అంటారు. ఈ పులి బొంగరం దోశ కొంచెం పిండి పులిస్తేనే బాగుంటుంది. చూసారు కదండి, నేను పైన కొత్తిమీర కూడా వేసాను. ఈసారి అయితే మాత్రం టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి ఈ దోశ నేను ఎలా వేసాను అనేది చూపిస్తాను, చూసేయండి. ఈ దోశ మాడింది ఏందనుకుంటారా? ఈ దోశ అనంగా ఇలా మాడితేనే టేస్ట్ వస్తుందండి. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి నేను ఎలా కలుపుకున్నానని చూపిస్తాను. ముందుగా కొంచెం అయితే దోశ పిండి తీసుకున్నాను. దోశ పిండిలోకి రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా అలా సన్నగా కట్ చేసుకున్నాను. చూసారు కదండి, దోశ పిండి అయితే కొంచెం ఇలా తీసుకున్నాను. ఈ దోశ పిండిలోకి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇవైతే వేసేసుకుందాము. ఈ పిండి కొంచెం పులిస్తేనే బాగుంటుందండి. ఈ పులి బొంగరం దోశ కనంగా నేనైతే కొంచెం రెండు రోజులు అవుతుంది కాబట్టి రోజు మామూలు దోశ ఏం తింటామని చెప్పేసి ఇవాళ అయితే ఈ దోశ అయితే పోసాను. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు అయితే వేసేసి బాగా కలుపుకోవాలండి. పిండి అయితే మాత్రం కలిపిన తర్వాత ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలండి. నేనైతే జీలకర్ర వేయను, మా పిల్లలు తినరు కాబట్టి ఇప్పుడైతే కొంచెం పసుపు వేసి సరిపడా పప్పు పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. పసుపు అంతా బాగా పిండిలో కలిసేటట్టు కలిపిన తర్వాత ఒక అర్ధగంట ఎప్పుడైనా సరే బోండాకైనా ఈ పులి బంగారం దోశలకైనా అరగంట కలిపి పక్కన పెట్టుకుంటే పిండి బాగా ఒదిగొస్తుంది, ఒక రకమైన మెదుపు వస్తుందండి. అందుకని ఇది అరగంట అయితే పక్కన పెట్టేసుకుందాము. పెట్టుకున్న తర్వాత అరగంట అయిపోయింది కదండి. ఇప్పుడైతే పెనం పొయ్యి మీద పెట్టుకొని పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత నీలకర్ర రుద్దుకొని నూనె అసలు డైరెక్ట్గా నూనె వేసి నూనె పెనం మీద దోశ పోయొద్దండి, చుట్టకొస్తుంది. నీలకర్ర రుద్దిన తర్వాత ఒక గంట పిండి తీసుకొని మందంగా పోసుకున్న తర్వాత పైన లైట్గా కొత్తిమీర వేసుకొని అసలు తింటుంటే ఆ టేస్టే వేరని. చూసారు కదండి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసేద్దాం. మూత పెడితేనే ఈ దోశ అనేది బాగా బొక్కలు బొక్కలు చూసారా, బొక్కలు బొక్కలు అయితే వస్తుంది దోశ. అప్పుడే దోశ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఈ దోశ కొంచెం మా అంటే లైట్గా అడుగున కొంచెం ఒక రకమైన రంగు, ఎరుపు రంగు, ఒక రకమైన మాడిన రంగు అయితే వస్తుంది. ఈ పులి బంగారం దోశ అనేది మాడితేనే టేస్ట్ బాగుంటుందండి. నిజంగా చాలా టేస్ట్గా ఉంది. దీంట్లో ఇవాళ అయితే నేనేం చట్నీ చేయలేదండి, నాకు ఓపిక లేక. ఎందుకంటారా, నేను ఇప్పుడు ఉల్లిగడ్డల చట్నీ చేశాను అనుకో, మా అమ్మాయి పప్పుల చట్నీ అంటది. అందుకని నిన్నటి నిన్నటి చట్నీ మా అమ్మాయికి పప్పుల చట్నీ ఉంటే మా వారు నేను ఇద్దరం అయితే పప్పుల కారం వేసుకొని తినేసాము. తెల్లగడ్డల కారం, పప్పుల కారం. మా అమ్మాయి అయితే పప్పుల చట్నీ వేసుకొని తినేసి దోశ అయితే మాత్రం సూపర్గా వచ్చిందండి. నిజంగా చాలా టేస్ట్గా ఉంది. చూసారు కదండి, నేను నేను పోసిన పులి బంగారం దోశ అయితే మాత్రం సూపర్ టేస్ట్గా ఉందండి. నేను పోసిన విధానం మీకు నచ్చితే కన్నా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఎంతో కష్టపడి వీడియోలు అయితే తీస్తున్నాం, కొంచెం ముందుకు నడిపించండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ఇలాంటి దోశలు అయితే ట్రై చేయండి. నచ్చితే.